హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇవి వచ్చేసి లైనింగ్స్ అనమాట. ఈ లైనింగ్లు అన్నీ కూడా నేను షింక్ చేసేసాను. ఇవి లైనింగ్లు షింక్ చేసిన తర్వాత కూడా చూడండి, అసలు లైనింగ్ షింక్ చేసినట్టు కూడా ఉండదన్నమాట. ఎక్కడ కూడా మూలలు అనేది సాగదు. ఇలా చేసుకున్నామంటే ఐరన్తో పని లేదు. మెయిన్ వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఐరన్ చేసుకోవడానికి చాలామందికి కూడా ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే లైనింగ్ షింక్ చేసిన తర్వాత మూలలన్నీ కూడా సాగుతూ ఉంటాయి. అలా అని అందరి దగ్గర ఐరన్ బాక్సులు అనేది అవైలబుల్లో ఉండవన్నమాట. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఇవి లైనింగ్స్ అన్నీ కూడా షింక్ చేసుకోవడానికి నా దగ్గర ఒక సీక్రెట్ ఉంది. ఈ సీక్రెట్ గురించి మీకు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్లో చెప్పారంటే నేనైతే మీకు రిప్లై ఇస్తాను. చూసేస్తారు కదా, అసలు కొత్తగా అయితే కనుక మనం లైనింగ్ క్లాత్లు ఎలా అయితే తెచ్చుకుంటామో అలానే ఉందన్నమాట. ఇప్పుడు మొత్తం ఈ వీడియో షింక్ ఎలా చేసుకోవాలో అన్నీ కూడా పూర్తిగా లాస్ట్ వరకు చూసేయండి. లైనింగ్లు షింక్ చేయడానికి నేను తీసుకున్నటువంటి క్లాతులు వచ్చేసి ఇవే అనమాట. ఇవి వచ్చేసి ఒక్కొక్క బిట్ వచ్చేసి మీటర్ కొన్ని ఉన్నాయి, కొన్ని వచ్చేసి మీటర్ కాలు ఉన్నాయి అనమాట. ఇవంతా కూడా 5 బ్లౌజులు. ఈ 5 బ్లౌజుల్ని ఇప్పుడైతే కనుక నేను ఎలా అయితే షింక్ చేస్తున్నానో వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే చూపించేస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా, ఇలా ఒక టబ్బుతో అయితే కనుక వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులో వచ్చేసి యాజ్ it is మనం లైనింగ్ క్లాత్ ఎలా అయితే ఫోల్డింగ్స్ అయితే ఉన్నాయో ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా ఇలా ఓపెన్ చేసి పొడవుగా మీటర్ పొడవు ఏదైతే ఉంటుందో ఆ విధంగానే పెట్టేసి నేను వీడియోలో చూపించిన విధంగా నానపెట్టుకోవాలన్నమాట. ఇవి అన్నిటినీ కూడా ఇదే విధంగా నానపెట్టుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో ఎలా అయితే పెడుతున్నానో ఇలానే చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నప్పటికీ మనకు మూలలు అనేది సాగకుండా ఉంటాయి. అదేవిధంగా ఇందులో ఇంకొక సీక్రెట్ కూడా ఉందన్నమాట. మెయిన్ వచ్చేసి నేను అంతా కూడా ఓపెన్ చేసే పెడుతున్నాను, మడత మడత అలానే పెట్టడం లేదు. ఇలానే చేసుకున్నారంటే మీకు చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇవన్నిటిని కూడా వాటర్లో ఇలాగా తడుపుకున్నాను కదా, ఇవి తడిపిన వాటన్నిటిని కూడా ఒక 10 నిమిషాలు బాగా నాననివ్వాలి. ఇలా 10 నిమిషాలు నానిన తర్వాత ఒక్కొక్కటిగా నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా బాగా జాడించుకోవాలి. అంటే 2-3 సార్లు కిందికి పైకి వాటర్లో ముంచి పైకి లేపుకుంటే కనుక సరిపోతుందన్నమాట. వీటిని చూడండి, మెయిన్ సీక్రెట్ ఇదే అనమాట. ఇక్కడ నేను ఎలా అయితే కనుక ఇలా వాటర్ని అంతా పిండుతూ ఉన్నానో రైట్ హ్యాండ్లోది లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్లోది రైట్ హ్యాండ్లోకి తీసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో అయితే కనుక వీటిని మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా రివర్స్ అయితే చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇట్లా విదిలించుకున్నామంటే సరిపోతుంది. మళ్ళీ కూడా మీకు క్లియర్గా అయితే వీడియోలో చూపిస్తున్నాను. ఇది కూడా 1-2 సార్లు కిందికి మిందికి నీళ్ళలో జాడించుకున్న తర్వాత వీడియోలో క్లియర్గా అయితే తెలుస్తుంది చూడండి. రైట్ నుంచి లెఫ్ట్కి, లెఫ్ట్ నుంచి రైట్కి అయితే వచ్చింది కదా. ఈ క్లాత్ని అంతా కూడా ఆపోజిట్ డైరెక్షన్లో అయితే కనుక ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ పిండుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట.
ఎన్ని బ్లౌజులైనా సరే ఇప్పుడు నేను 5 బ్లౌజులే షింక్ అయితే చేస్తున్నాను. 10 కావచ్చు, 15 కావచ్చు, లైనింగ్స్ అన్నీ కూడా ఇదే విధంగా షింక్ చేసుకున్నా సరిపోతుంది. ఒక్కొక్కటిగా చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా. మనకు చేతికి పట్టుకోవడానికి ఎంతైతే వీలుగా ఉంటాయో ఇవన్నీ కూడా ఒకేసారి అయితే కనుక జాడించుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీడియోలో నేను 3 బ్లౌజుల్ని ఒకేసారి అయితే కనుక జాడించి ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో కూడా పిండుకుంటూ ఉన్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, వాటర్ అంతా పోయేలాగైతే పిండుకొని ఇలా 1-2 సార్లు విదిలించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా అంతా కూడా విదిలించిన తర్వాత వీటన్నిటిని కూడా ఆరేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా అయితే కనుక మొత్తం అన్నీ కూడా ఇలా ఆరేస్తున్నాను అనమాట. ఎండలో ఒక 10 నిమిషాలు ఆరిపోయినాయి అంటే సరిపోతుంది. నేను ఆరేసిన లైనింగ్స్ అన్నీ కూడా ఆరిపోయాయండి. ఇప్పుడు ఆరిపోయిన లైనింగ్స్ అన్నిటినీ కూడా మీకు ఒక్కొక్కటిగా నేనైతే కనుక చూపించేస్తాను. చూసారు కదా, వీటన్నిటిని కూడా ఇవన్నీ కూడా షింక్ చేసేసాను కదా. షింక్ చేసిన తర్వాత చూడండి, ఎక్కడైనా సరే ఒక మూల కూడా సాగినట్టు లేకుండా చాలా బాగుందన్నమాట. ఎక్కడ కూడా సాగలేదు. వీటన్నిటిని కూడా ఫోల్డింగ్ వేసుకుంటే మనం కొత్తగా లైనింగ్ క్లాత్లు తెచ్చుకున్నప్పుడు ఎలా అయితే ఉంటాయో అదే విధంగా అయితే కనుక క్లాతులన్నీ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.